మీరు మీరు అడిగిన పాయింట్ కింద ఒక క్యాబినెట్ డిస్కషన్ వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మనకి ప్రయారిటీ రైతు. సో రైతు సంతోషంగా ఉండాలనే దానిపైన అందరూ దృష్టి సారించండి. మా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా అదే ఆదేశాలు ఇచ్చారైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా గిట్టుబాటు ధర విషయంలో కానివ్వండి, కొనుగోలు విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా లోట్లు ఎక్కడ చూసుకోమని చెప్పారు. ఇప్పుడే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ కూడా గంట ముందు మేము చేసుకుని ఇక్కడికి వచ్చాము సమావేశానికి. సో ప్రత్యేకంగా దానిపైన ఫోకస్ పెట్టాం. డెఫినెట్గా రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఖరీఫ్ మాసానికి ఇంకా ఇంకా అద్భుతంగా చేసే విధంగా మేము ప్రిపేర్ అవుతున్నాం.
సార్, ఫిఫ్టీన్ డేస్ నుంచి ధాన్యం డబ్బులు పడట్లేదని రైతులు వెస్ట్ గోదావరిలో
అంటే ఖరీ రబీ రబీ మాసంలో మొన్న అకాల వర్షాల వలన చాలా ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ధాన్యం కొనుగోలు చేయమని ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఖరీఫ్
రైతు సహాయ కేంద్రాల్లోనూ రైస్ మిల్లర్స్ దగ్గర నుంచి వచ్చిన ఆ లెక్కలు కన్సాలిడేట్ చేసుకున్న తర్వాత, రీకన్సిలేషన్ అయిన తర్వాత ఖచ్చితంగా మేము డబ్బులు వాళ్ళ ఖాతాలోకి పెడతాం. గతంలో మేము మెయింటైన్ చేసిన స్టాండర్డ్కి అనుగుణంగానే మేము ముందుకెళ్తున్నాం, ఇబ్బంది లేదు.
ఇవన్నీ టూ డేస్ నుంచి డబ్బులు లేట్ అవుతుందని.
ఆరు నెలల్లో ఎగ్గొట్టింది పోయిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఎక్కువ శాతం ధాన్యానికి నల ఇరవై నాలుగు గంటలు లేకపోతే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడ్డాయి. ఎప్పుడైనా చూసాం అసలు మనం దేశంలో ఎక్కడైనా ఈ విధమైన ధాన్యం కొనుగోలు విధానం ఎక్కడైనా ఉంది? కాదు కాదు, దేశం దేశంలో ఎక్కడైనా అంటే ఏదో కాయలున్న చెట్టుకి రాళ్ళు పడతాయని ఏమి చేయని వాళ్ళకి లేదా కాయలు లేని చెట్టుకి ఏమీ లేదు దాని మొహం చూడరు. కానీ చేసే వాళ్ళని తప్పకుండా రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో కూడా చెప్పారు, మొన్న అధిక వర్షాల్లో కూడా తడిసిపోయిన ధాన్యం అంటే ఎక్కడ కూడా ఒక గింజ వదలుకోకుండా తడిసిన ధాన్యాన్ని కూడా కొనండి, తక్కువ డ్యామేజ్ అయితేనేమో మన రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, ఎక్కువ డ్యామేజ్ అయితే కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేద్దామని చెప్పేసి అంత స్పష్టంగా చెప్పి అప్పటికప్పుడు మొత్తం ధాన్యాన్ని ఎక్కడ కూడా కొంతమంది కావాలని ఫో పేపర్లు ఫోటోల కోసం వాన పడంగానే పొద్దున్నే వెళ్ళిపోయి ఏంటి ధాన్యం అన్న మొదలుపెట్టారు. కానీ ప్రభుత్వం ఎప్పుడు కూడా అప్రమత్తత ఉంటుంది, రైతుకి ఏ నష్టం రాకుండా చూడాలనే తాపత్రయంతో ప్రభుత్వం ఉంటుంది.
సార్, ఈ రేషన్ కార్డుల అప్లికేషన్స్ లో చాలా లోటుపాట్లు ఉన్నాయి, వాటిని సరిగ్గా తీసుకోవట్లేదు అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం. అంటే కనీసం అడ్రస్ అడ్రస్ మార్పు కూడా అప్లికేషన్ స్వీకరించట్లేదు అని.
గ్రామ సచివాలయాలు.
ఏమంటే ఇప్పుడు వరకు ఈ ప్రక్రియ మొదలైన తర్వాత మూడు లక్షల నలభై ఒక్క వేల అప్లికేషన్స్ వచ్చినాయి. అందులో మీకు బ్రేకప్ ఇస్తాను. మెంబర్ అడిషన్ అంటే కుటుంబంలో ఒక సభ్యుడిని చేర్చడానికి కోసం రెండు లక్షల యాభై నాలుగు వేలు, కొత్త రైస్ కార్డులకి నలభై వేలు, చేంజ్ ఆఫ్ అడ్రస్ కేవలం ఐదు వేల తొమ్మిది వందలు. సో కొన్ని సర్వీసెస్ మనం ఎనేబుల్ ఆల్రెడీ ఎనేబుల్ చేసాం. ఈరోజు కూడా ఒక వార్త వచ్చింది, దానికి కూడా నేను వివరణ ఇవ్వాలనుకున్నాను. అదేంటంటే గతంలో దంపతులకి వాళ్ళ కార్డు వాళ్ళు కోరుకుంటారు కాబట్టి ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైన వాళ్ళు మీరు కార్డు తీసుకోవచ్చు సపరేట్గా అనేది మేము ప్రకటించాం. అయితే ఆధారం ఉండాలి కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఇనిషియల్గా అడిగారు. కానీ ఎప్పుడైతే మా దృష్టికి వచ్చిందో కొన్ని చోట్ల ఇబ్బంది పెడుతున్నారని ఇమ్మీడియట్గా అది నాన్ కంపల్సరీగా మేము నమోదు చేసాం. సో రిజిస్ట్రేషన్ అప్పుడే ఎవరైనా సరే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని చోట్ల ఏంటంటే ఫోటోనో లేకపోతే మీ దగ్గర పెళ్లి కార్డు ఉందా, మీ అదొక ప్రూఫ్ చూపించండి అని అడుగుతున్నారు. కానీ అది ఎప్పుడు వెరిఫికేషన్ కోసం వచ్చినప్పుడు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు మాత్రమే చేస్తారు. కానీ ఆన్లైన్లో మాత్రం we have made it non compulsory and we have enabled it. సిమిలర్గా కొన్ని ఫెసిలిటేట్ చేయడానికి కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. అనుసంధానం చేయాల్సిన అవసరం ఇంకా కొంచెం ఉంది. బహుశా ఇంకో నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ప్రాసెస్ అంతా ఇంకా చాలా స్మూత్గా వెళ్తుంది.
మీరు ఇక్కడ ప్రాసెస్ స్మూత్గా అంటున్నారు కానీ అక్కడ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ప్రజలు చాలా ఇబ్బంది ఎదుర్కొన్నారు సార్. అది చాలా క్రిటికల్గా ఉంది కొన్ని చోట్ల.
వచ్చినాయి, మా దృష్టికి కూడా వచ్చినాయి, డెఫినెట్గా డెఫినెట్గా వచ్చినాయి. ఎందుకంటే ఒకేసారి ఒత్తిడి ఎక్కువ ఉంది, ఒకేసారి ఒత్తిడి ఎక్కువ ఉంది, కొంచెం సమయం పడుతుంది. సర్వర్ కూడా చాలా సందర్భాల్లో టెక్నికల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని మా కమిషనర్ గారు చూసుకుంటున్నారు. I'm positive in the next twenty four to forty eight hours దీన్ని ఒక కొలిక్కి తీసుకురాగలుగుతాం. ఇబ్బంది కలగకుండా మేము చేస్తాం.
టైం అయినా ఎక్స్టెండ్ చేస్తారు టైం ఎక్స్టెండ్ చేస్తారు.
అంటే థర్టీ ఫస్ట్ వరకేనా సార్? ఆ తర్వాత కూడా
టైం టైం ఇస్తాం, టైం ఇస్తాం. It's ఆల్రెడీ ఎప్పుడు కూడా గతంలో వినండి ఒక్క నిమిషం,
అది కాదు. భయం ఏంటంటే సార్, ఒకేసారి థర్టీ ఫస్ట్ లోపేనా ఎక్కువ వెళ్ళిపోతున్నారు అది ప్లాన్.
ఏం లేదండి, ఏం లేదండి. ఇప్పుడు మే మేము కొత్త కార్డ్స్ ప్రింటింగ్ చేసి ఇష్యూ చేస్తున్నప్పుడు కూడా మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తాం, అందులో ఏం లేదు. చేర్పులు మార్పులు అనేది సహజం, it's an ongoing exercise.
Actually sir, మీరు అడిషన్ అడ్రస్ చేంజ్ అయింది, చాలా తక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి చెప్తారు. కానీ అసలు అప్లికేషన్స్ తీసుకోని పరిస్థితి ఉంది చాలా చోట్ల.
అట్లా లేం లేదండి. అట్లా అంటే
Several several area sir, we are receiving lot of
ground లెవెల్లో చాలా ఇబ్బందిగా ఉంది.
లేదు, మాకు మాకు కూడా మాకు ఫీడ్బ్యాక్ రెగ్యులర్గా వస్తుంది.
complaints.
మాకు వన్ నైన్ సిక్స్ సెవెన్కి కానివ్వండి, లేకపోతే మా ఫోన్స్కి కానివ్వండి, మా మెయిల్స్ కానివ్వండి, ప్రతిరోజు మాకు మెసేజెస్ వస్తున్నాయి. We are trying to address as many as possible. I will give you another clarification within forty eight hours. తప్పకుండా మీకు సిస్టమ్ స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అది అవ్వగానే ఇంకా మీకు స్ట్రీమ్లైన్ చేస్తాం.
డిలీట్ ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు సార్. ఒక చోట నుంచి ఒక చోటకి రేషన్ కార్డు మార్చుకోవాలంటే ఇక్కడ డిలీట్ చేస్తే వేరే స్టేట్ కానీ ఇతర ప్రాంతాల్లో అది యాడ్ చేసుకోవాలి.
Deletion of an individual unit ఒక అంశం అండి. కొంతమంది ఏమో వాలంటరీ సరెండర్ చేద్దాం అనుకుంటున్నారు కార్డు, కొంతమంది మైగ్రేషన్ వలన డిలీషన్ అనేది ఒక ఇష్యూ అండి. ఈ మూడింటిని మేము మీకు వివరణ మీకు ఇస్తాం, మేము ఎనేబుల్ చేసాం, అది చెప్తాం మీకు వివరాలు.
అంటే కొన్ని చోట్ల సార్ ప్రాబ్లం ఏంటంటే, కొన్ని చోట్ల ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు విడిపోయారు సార్, ఒక దూరంగా ఉంటున్నారు.
No problem.
విషయం ఏంటంటే వాళ్ళది అక్కడ వాళ్ళు ఓకే చేస్తేనే ఇక్కడ వీళ్ళు ఇస్తామంటున్నారు.
ఒంటరి మహిళ.
అది కొంత అది కొంత ప్రాబ్లం.
ఫస్ట్ ఫస్ట్ డే నుంచే ఫస్ట్ డే నుంచే ఒంటరి మహిళకి ప్రత్యేకంగా మేము సింగిల్ మెంబర్ కార్డు ఇస్తామని హామీ ఇచ్చాం. అదేవిధంగా ఎవరైనా ఆశ్రమాల్లో ఉంటున్నా లేదా ఇతర ప్రాంతాల్లో ఒంటరిగా ఉంటున్నా కూడా పాపం వాళ్ళకి, అంటే లీగల్ ఇష్యూస్ ఉన్నా కూడా డివోర్స్ విషయంలో ఆ విషయంలో కూడా సెవెన్ ఇయర్స్ దాటితే ఖచ్చితంగా మనం వాళ్ళకి సపరేట్ కార్డు ఇచ్చేటట్టు మేము వెసులుబాటు కల్పించాం. ఇంకా కొంతమందికి అవగాహన లేక క్షేత్రస్థాయిలో ఇబ్బంది అవుతుంది. రేపు ఉదయం వీడియో కాల్ పెట్టారు, మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ పెట్టాం. ప్రతి గ్రామ సచివాలయం, వార్డు సచివ సచివాలయం ఇబ్బంది సిబ్బందికి మేము ఎనేబుల్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరేటట్టు తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం.
వీళ్ళు ఏమంటారంటే సార్, ఒంటరి మహిళ అంటే ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అని అడుగుతున్నారు సార్.
అంటే బేసికల్గా రైస్ కార్డ్ అనేది రిక్వైర్స్ డాక్యుమెంటేషన్. ఎందుకంటే ఇదే కదా ఈరోజు వాడే ఐడి కార్డు కదండి. సో ప్రతిదానికి ఒక అను అనుసంధానం చేసుకోవడానికి ఒక అనుబంధం డాక్యుమెంట్ లేకుండా ఏ విధంగా చేయగలుగుతారు? అయినా ఇప్పుడు మేము ఏం చేసామంటే సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చినప్పుడు వెరిఫికేషన్ చేస్తే సరిపోతుంది అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. So we are not insisting on physical documents, కానీ మీ ఇంటికి వచ్చి చెక్ చేసినప్పుడు మీరు ఒంటరిగా ఉంటున్నారా లేదా, లేకపోతే మీరు కొత్తగా పెళ్ళైందా లేదా, ఈ వివరాలు ఖచ్చితంగా తెలుస్తాయి కాబట్టి వాళ్ళని నమోదు చేయమని చెప్పడం జరిగింది.
సార్, ఈ ఎండియూస్ని ఆల్టర్నేటివ్ యూస్ అయితే వాళ్ళకి సొంతంగా.
వాళ్ళకి ఇచ్చేస్తున్నాం కదా సొంతంగా.
వాళ్ళు ఏమని చెప్తారు?
ఈ యాసెట్ని ఈ యాసెట్ని వ్యాన్ని యాజ్ it ఈస్గా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చేస్తున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్. వాళ్ళే దాన్ని వాడుకోవచ్చు, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేయాలనుకున్నా గుడ్ సర్వీసెస్ గాను ఇంకేదైనా they can definitely use.
రెండు వేల
Sir, P D S ద్వారా పీడిఎస్ ద్వారా ఉన్నారా లేదంటే?
అంటే మేము ప్రైస్ ఇంటర్వెన్షన్ మాత్రం చేస్తామండి. ధరలు బాగా పెరిగిపోయినప్పుడు ఖచ్చితంగా ఒక బాధ్యత తీసుకుని తక్కువ రేటుకి వినియోగదారులకి అందిస్తాం. కందిపప్పు కూడా ఆ విషయంలో ఆ రోజు ఎందుకంటే నూట డెబ్బై ఐదు నూట ఎనభై రూపాయలకి చేరినప్పుడు మేము కేవలం వాళ్ళకి డెబ్బై ఆరు రూపాయలకే ఇచ్చే విధంగా ఆ రోజున సరఫరా చేసాం. ఈ రోజున స్థిరపడిన ధరలు కాబట్టి ఇంటర్వెన్షన్ వచ్చినప్పుడు తప్పకుండా మేము ఇంటర్వెన్షన్ చేస్తాం.
సార్, అదను థర్టీ పర్సెంట్ వరకు ఈ రైస్ అనేది యూనియన్లో డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందని చెప్పేసి అన్నారు. అది ఎక్కడ అనేది ఏమన్నా ఐడెంటిఫై చేస్తారా? కేసులు ఏమన్నా, అంటే కింది స్థాయిలో కాకుండా పై స్థాయిలో, అంటే ఇప్పుడు ఆ,
కాదండి, కాదు కాదు.
మీరు అప్పుడు కమిటీ కూడా వేశారు.
పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారు. గతంలో మీరు ఆ, పలానా వాళ్ళు ఉన్నారని చెప్పేసి అన్నారు.
అంటే ఇప్పుడు మా మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు ఈ పదకొండు నెలల్లో దాదాపు డెబ్భై వేల మెట్రిక్ టన్నులు మేము రైస్ సీజ్ చేసాం.
వాళ్ళు అలాంటి వాళ్ళు ఏమన్నా ఉన్నారు?
Seventy thousand metric tons. So diversion of rice జరుగుతుందనేది ప్రాథమికంగా నిర్ధారించుకున్నాం. క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు కూడా మాకు సమాచారం, మేము ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు మాకు దొరికింది అది. సో ముఖ్యమంత్రి గారు చే ఆఫీస్ నుంచి చేసే ఈ ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా కూడా దాదాపు ముప్పై శాతం మంది మాకు రైస్ అందలేదు అనే విషయం వాళ్ళు ప్రతి నెల మాకు వస్తున్న సర్వేలో వస్తున్న రిపోర్ట్. సో దాన్ని కూడా బేస్ చేసు.